ఒకరి జీవితంలో మనము తలదూర్చడానికి మనకు అంత లేదు, కానీ ఇది పబ్లిక్ విషయంలోకి వచ్చింది కాబట్టి, అలానే వాళ్ళు ఒక సెలబ్రిటీస్ కాబట్టి, సో మనం కూడా కొన్ని మాటలు మాట్లాడాలనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాము. అయితే మన జీవితాల్లో మనకి చాలా ఉంటాయి. మన జీవితాల్లో మనం వదిలేసేసుకొని పక్కనోళ్ళ వంక చూడటం కూడా చాలా తప్పు. అలానే పక్కనోళ్ళ విషయంలో తలదూర్చటం కూడా తప్పు. అంటే మనం తలదూర్చటం వలన, మనం దూర్చకపోవటం వలన, మనం మాట్లాడటం వల్ల, మనం మాట్లాడకపోవటం వల్ల వాళ్ళకి వచ్చేది కానీ వాళ్ళకి ఇది కానీ ఏమీ ఉండదండి. కాకపోతే ఏంటంటే మనము కొన్ని కొన్ని మనం చూస్తూ నేర్చుకోవాలి. అలానే కొన్ని కొన్ని కూడా మనకి కొంతవరకు కూడా ఉపయోగపడతాయి. అలానే ఏదైనా కానీ ఒక చెడు మంచికే అనేసి అంటారు కదా. ఇప్పుడు మనం చూసేవి ఒక్కోసారి మన జీవితాల్లో కూడా అలా ఎదురవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా లేదండి అసలు మనుషులు కానీ ప్రపంచం నడవడికి కానీ ఏదైనా కానీ చాలా వింతగా, విచిత్రంగా, ఘోరంగా, అసలు ఊహకి అందలేనంత విధంగా చాలా ఫాస్ట్గా ఉందన్నమాట. ఇప్పుడు ఏదైనా కానీ ప్రతిదీ ఒక చెడు జరిగిందంటే, ఒక చెడైనా కానీ ఏదైనా కానీ దాంట్లో ఎంతో కొంత మనం నేర్చుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే నేర్చుకోవటం చాలా ముఖ్యము. ఇది ఒక కుటుంబానికి సంబంధించిందేనండి. ఎందుకంటే మనందరికి కూడా కుటుంబాలు ఉంటాయి. ఎంతో కొంత మనకు కూడా ఉపయోగపడుతుంది ఖచ్చితంగా అయితే. అది మరి ముఖ్యంగా కుటుంబాలలో ఎవరైతే అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు ఉంటారో వాళ్ళకైతే ఒక పాఠంలాగా తీసుకోవచ్చు అనేసి నా అభిప్రాయం అండి. ఎందుకంటే ఒక కుటుంబంలో ఇద్దరు మగవారు ఉన్నప్పుడు వాళ్ళు ఎలా ఉండాలి అనేది మనకి కొంచెం అవగాహన లేని వాళ్ళకి కొంతవరకు అయితే మనకి నేర్చుకోవచ్చండి. సో మనకి ఇప్పుడు బాగా న్యూస్తో వైరల్ అయిపోయి, అలానే పాపం ఎంతో కొంత మనందరికీ పబ్లిసిటీ, ఎందుకంటే వాళ్ళకి ఏదో చిన్న గొడవలు ఉండే అదేదో బయటకు వచ్చి మీడియా దానిని బయటికి తీసుకొచ్చి పదే పదే బ్రేకింగ్ న్యూస్, హెడ్లైన్స్ కాదు అదని ఇదని ఒక కుటుంబాన్ని అయితే నానా విధాలుగా అయితే మనకి చూపిస్తున్న మీడియా వాళ్ళండి మనకి. ఎందుకంటే మనకి ప్రపంచంలో జరిగేవి ఏవైనా కానీ, అలానే మనకి ప్రపంచంలో జరిగేది ప్రతి ఒక్కటి కూడా మనకు తెలుస్తుంది అదంటే అది కేవలం మీడియా వలనేనండి. సో మీడియాకి అంత పవర్ ఉంది. ఎందుకంటే మీడియా తలుచుకుంటే చాలా సినిమాల్లో కూడా మనం విన్నామండి, ఏదైనా చేయగలదు, దేన్ని ఏదంటే ఎక్కడో కొలుగులో ఉన్నది కూడా బయటికి లాగగలదు అనేసేసి అంటారు కదా. అదే మీడియా కూడా ఈ రోజున ఒక విధంగా అయితే అలా చెయ్యకపోవటం కూడా తప్పు అనేసి అనుకోవచ్చండి. సో మీడియాని మనం అనటానికి ఏం లేదు, ఎందుకంటే ఈరోజు మీడియా చేయబట్టే మనము ప్రతిదీ కూడా ప్రపంచం నలుమూలలు ఏం జరుగుతుందనేది మనకు తెలుస్తుంది అనమాట. కానీ ఇక్కడ మాట్లాడుకుంటే ఈ విషయంలో కొంతవరకు మీడియా వెనక తగ్గితే బాగుండేదేమో అని అనిపిస్తుందండి. హాయ్ అండి. సో మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఇప్పుడైతే బెల్ కొట్టేసేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. సో ఒకరి జీవితాల్లో మనము తలదూర్చకపోవటం చాలా మంచిది. ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు వెళ్ళకూడదు కూడా. ఎందుకంటే ఎవరి జీవితాలని వాళ్ళు సరి చేసుకోవటానికి అంత టైం ఎవరికి లేదండి ఇప్పుడున్న రోజుల్లో. ఎందుకంటే ఇప్పుడున్న ఫాస్ట్ కాలాన్ని బట్టి కానీ ఇప్పుడున్న సమాజాన్ని బట్టి కూడా ఎవరి జోలికి వెళ్ళకుండా మనం మనం తిన్నామా ఉన్నామా మనం చూసుకున్నాం అన్నట్లుగా ఉంటేనే మంచిదని అనిపిస్తుంది. కాకపోతే ఇది పబ్లిక్లోకి వచ్చింది కాబట్టి, ఒక సెలబ్రిటీస్ ఇది కాబట్టి సో మనం మాట్లాడొచ్చు అనేసి అని అనుకుంటున్నాము. మనకి ఒక 4-5 డేస్ నుంచి కూడా యూట్యూబ్ మొత్తం షేక్ చేస్తుందండి. ఏంటంటే మన manchu vishnu గారు, అలానే మోహన్ బాబు గారు, అలానే manchu manoj గారి టాపిక్ అయితే ఇప్పుడు బాగా నడుస్తుందండి. ఈ కుటుంబాలలో ఉన్న ఈ చిన్న చిన్నవేనండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఖచ్చితంగా ఇవి ఉన్నాయండి, ఉన్నాయి, ఉంటాయి ముందు ముందు కూడా అనేసి నేను గట్టిగా చెప్పగలను. ఇక్కడ మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాము. ఎందుకంటే మనము లేచినప్పటి నుంచి మన కుటుంబాలలో చూస్తున్నాము, మన చుట్టుపక్కల ఉన్న కుటుంబాలలో చూస్తున్నాము, మన కుటుంబాలలో కొన్ని నేర్చుకుంటున్నాము, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని చూసి కూడా మనకైతే కొంతవరకు అయితే అన్నదమ్ముళ్ళు ఎలా ఉంటారనేది కొంతవరకు అయితే మనకు తెలుసండి. ఇక్కడ మాట్లాడుకుంటే ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది పక్కన పెట్టుకుంటే కుటుంబం అన్న తర్వాత చిన్న చిన్న గొడవలు ఖచ్చితంగా అయితే వస్తాయండి. అవి ప్రతి ఇంట్లో ఉంటాయి. ఆ ప్రతి ఇంట్లో గొడవలు లేని ఇల్లు అంటే 10లో 9 ఇల్లు ఖచ్చితంగా గొడవలు ఉంటాయండి. ఏదో ఒక్కిల్లు మాత్రమే ఉంటుంది. అది మోహన్ బాబు గారు కూడా చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు గొడవలు లేని ఇల్లు అసలు లేదండి. ఎందుకంటే పిల్లలు తల్లిదండ్రులకు పడట్లేదు, తల్లిదండ్రులకు తోబుట్టువులు పడట్లేదు, అన్నదమ్ములు అక్క చెల్లెలు పడట్లేదు, అక్క చెల్లెలు అన్నదమ్ములకు పడట్లేదు, అసలు ఎవరికి ఎవరు పడట్లేదండి. ఈరోజు సొంత తల్లిదండ్రులకి పిల్లలకే పడని రోజులండి ఇవి. ఎందుకంటే మనకి ప్రతి ఒక్కరు కూడా ఏదైనా కానీ ఒక ఇంట్లో ఒక సమస్య వచ్చింది అనేసి అంటే, ఒక ఉమ్మడి కుటుంబంలో సమస్య వచ్చిందంటే అది మనస్పర్ధలు, అలానే మెయిన్ డబ్బు విషయమేనండి. ఈ రోజున గొడవలు ఎందుకు వస్తున్నాయి ఈ విధంగా కుటుంబాలకి అని అంటే ఖచ్చితంగా ఆస్తుల గొడవలు, అలానే డబ్బులు గొడవలండి. ఇది మోహన్ బాబు గారి కుటుంబంలోనే కాదు, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఈ సమస్య ఉందండి. అది చాలామంది ఫేస్ చేస్తున్నారు. సో ఇంకా మనం ఓపెన్గా మాట్లాడకూడదు కాబట్టి సో చాలా అది నేనైనా కానీ ఎవరైనా కానీ 10 మంది కుటుంబంలో దాదాపు 8 మంది కూడా ఈ బాధని ఈ భారాన్ని కూడా మోస్తున్నారండి. ఎందుకంటే కుటుంబాలలో కొంతమంది ఎందుకంటే ఇప్పుడు కుటుంబాలు ఓకే, కొంతమంది కుటుంబాలలో తండ్రి మాట పిల్లలు వింటున్నారని ఒక కొడుకుని చూడలేదని ఇంకో కొడుకుని చూస్తున్నారు. అది అందరి కుటుంబంలో ఉండిద్దండి, అది ఖచ్చితంగా ఉంది కూడా. ఆ మోహన్ బాబు గారి కుటుంబంలో కాదు, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఉంది. అన్నం చూస్తే తమ్ముని చూడలేదంటాడు, తమ్ముని చూడపోతే అన్నం చూడలేదనేసి అంటారు. ఈ గొడవలు ఉంటానే ఉన్నాయి. ఇంకపోతే మనకి మోహన్ బాబు గారి విషయంలో మనకి ఏంటంటే ఆయన మన 2 వీడియోస్ కూడా ఆడియోలు కూడా మనకి రిలీజ్ చేయటం కూడా జరిగిందండి. మనకి manchu manoj గారు అయితే కొంచెం అంటే ఆయన కొంచెము దెబ్బలు తగిలి హాస్పిటల్కి రావటం వలన ఆల్రెడీ మంచు ఫ్యామిలీలో ప్రీవియస్ కూడా ఏదంటే మోహన్ బాబు గారి వాళ్ళ పెద్ద కొడుకు విష్ణు గారు అలానే manchu manoj గారు ఒక వీడియో కూడా అప్పట్లో చాలా వైరల్ అయిందండి. వాళ్ళిద్దరు అన్నదమ్ములు కొంచెం గొడవ అయ్యి విష్ణు గారు manchu manoj గారి మీదకి వెళ్ళటం, అంటే ఆ వీడియోలో manchu manoj గారు కనిపించరు కానీ ఆయన మాటలు వినిపిస్తాయి, చూడండి చూడండి ఎట్లా రౌడీల్లాగా ప్రవర్తిస్తున్నారు అన్న వీడియో అయితే మనకి చాలా పాపులర్ అయిందండి. అప్పట్లో అందరూ కూడా గొడవలు అవుతున్నాయి మంచి ఫ్యామిలీలో, ఆస్తులు గొడవలు ఉన్నాయి. ఆస్తులు గొడవలు ఉన్నప్పుడు ఆ వీడియో వైరల్ అయినప్పుడు అదేదో ఇది ఫ్రాంక్ వీడియో అన్నట్లుగా అయితే అప్పుడు కవర్ చేశారు. కానీ వాళ్ళకి ఇష్యూస్ ఉన్నాయని చాలా సందర్భాలలో మనకు మంచు లక్ష్మి గారు హింట్లు ఇచ్చారు, manchu manoj గారు కూడా హింట్లు ఇవ్వడం జరిగింది. రీసెంట్గా మనకి ట్విస్ట్ అంటే మనకి ఏదైతే ఇన్స్టాలో పోస్టులు పెడతారో ఈ మధ్య కొంచెం మనకి manchu mohanbabu గారికి మనకి అందరికీ తెలిసిందేనండి, చిత్తూరులో ఆయనకు ఒక విద్యా సంస్థలు ఉన్నాయి. దాంట్లో చాలా ఇష్యూస్ అయినాయి. పేరెంట్స్ గొడవ చేశారు, స్టూడెంట్స్ గొడవ చేశారు, చాలా ఇష్యూస్ కూడా మనకి ఈ మధ్య న్యూస్లో కూడా బయటకు వచ్చినాయి. ఎక్కువ ఫీజులు కలెక్ట్ చేస్తున్నారు అనేసి చాలా వరకు కూడా ఇష్యూస్ బయటకు వచ్చినాయి. సో అప్పుడు మనకి మీడియా కూడా చాలా చాలా బయటికి వచ్చి మాట్లాడిందండి. అవన్నీ కూడా మనందరం కూడా చూసాము. ఈ మధ్య కూడా ఏదో కాలేజీలో ప్రాబ్లం ఉందని అంటే manchu manoj గారు మన ట్విట్టర్లో కూడా పోస్ట్ చేయటం జరిగింది. అవి నా దృష్టికి ఇంకా రాలేదు, నాకు ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు నేను పరిష్కరిస్తాను ఆ సమస్యల్ని అనేసి కూడా మనకి ట్విస్ట్ చేయటం కూడా మనకి ట్వీట్ చేయటం కూడా మనం చూసాము.
అదనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి చిన్న ఆయనకి మొన్న భూమా మౌనిక గారు అలానే ఆయన హాస్పిటల్కి రావటము, ఆయన కాలర్కి నెక్ కట్టుకొని హాస్పిటల్కి రావటం కూడా అక్కడ ఏదో వాళ్ళకి గొడవలు అయినాయి అని, వాళ్ళకి ఏదో ఇష్యూస్ అయినాయి అని కొట్టుకున్నారని, అంటే మోహన్ బాబు గారు మంచు మనోజ్ గారు కొట్టుకున్నారని అప్పుడు న్యూస్ అయితే చాలా చాలా వచ్చేసినాయి అండి. సో భూమా మౌనిక గారు మీడియాకు కూడా ఏమీ చెప్పలేదు, మీడియా వాళ్ళు మొత్తం వాళ్ళ మీద ఎగబడిపోయారండి. ఎందుకంటే కొంతవరకు కూడా మీడియా వాళ్ళు తగ్గాలి మరీ అసలుకి, ఎందుకంటే ఫ్యామిలీ విషయాల్లో వేరే వాళ్ళు తల దూర్చకూడదండి. అంటే ఇప్పుడు మేము మాట్లాడటానికి కూడా లేదు, కానీ కాకపోతే ఏంటంటే ఇది పబ్లిక్గా అయ్యింది కాబట్టి, అలానే మనకి కొంత మనోజ్ ఫ్యాన్ కాబట్టి మాట్లాడటం జరిగిందే తప్ప వేరే వాళ్ళ విషయాల్లో మనకి జోక్యం చేసుకునే అర్హత కానీ అధికారం కానీ మనకి లేవండి, ఉండకూడదు కూడా. కాకపోతే సెలబ్రిటీస్ ఒక అభిమానిగా మాత్రమే మాట్లాడుతున్నాను తప్ప ఇక్కడ ఎవరిని ఏది ఉద్దేశించి కాదు అని నా ఉద్దేశం అండి. ఇంకపోతే వాళ్ళిద్దరూ వచ్చారు, ఏదో సమ్ ట్రీట్మెంట్ తీసుకున్నారు, వెళ్ళిపోయారు. తర్వాత ఏంటంటే ఏదైనా కానీ మనకి ఒక కొడుకైనా కూతురైనా మంచిగుంటేనే మంచిగుంటారండి తల్లిదండ్రులు. అది మరి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయన్ని ఇంట్లోకి రానివ్వట్లేదని సమ్ ఏదో ఇష్యూస్ అయినాయి. ఇష్యూస్ అయ్యి ఆయన డిఐజీ గారిని కలవటానికి వెళ్ళి ఆయన బౌన్సర్లు, ఇక్కడ మెయిన్ ఏంటంటే ఫాదర్ అండ్ తండ్రి కొడుకులు బాగానే ఉన్నారు, కానీ ఈ బౌన్సర్ల వల్లనే చాలా పెద్ద గొడవ అయిందని అసలుకి దీనంతటికి కారణం కూడా బౌన్సర్లేనండి. ఈ బౌన్సర్ని పెట్టుకోవటం వలన, ఎందుకంటే అన్నను తమ్ముడు ఏమన్నా అనాలన్నా, తమ్ముడిని అన్న ఏదన్నా అనాలన్నా ఖచ్చితంగా ఆలోచిస్తారు. ఎందుకంటే వాళ్ళది బ్లడ్ రిలేషన్ కాబట్టి అంత క్రూరంగా అయితే ఎవరు ఉండరండి. సో ఆఫ్ కోర్స్ ఇప్పుడు క్రూరంగా కూడా ఉంటున్నారు, కొంతమంది చంపేసేసుకుంటున్నారు కూడా ఆస్తుల కోసము. అయితే ఇక్కడ మన మంచు మనోజ్ గారు విష్ణు గారు అయితే అంత మరీ అంత ఇదిగా ఏం లేరండి. సో ఏంటంటే వాళ్ళు ఏదైనా కానీ వాళ్ళకి ఇష్యూస్ ఉండొచ్చు, ఏది ఉండొచ్చు, కానీ వాళ్ళ బౌన్సర్లు వాళ్ళు వీళ్ళు కొట్టుకోవటము, వీళ్ళు వచ్చేసి మా వాళ్ళ బౌన్సర్లకి సపోర్ట్ చేయటము, విష్ణు గారు వచ్చేసి వాళ్ళ బౌన్సర్లు సపోర్ట్ చేయటము, వీళ్ళు వీళ్ళు ఎందుకంటే వాళ్ళకి ఏమి రిలేషన్ లేదు కదా బౌన్సర్లకి, వాళ్ళు మనీ ఇస్తే వీళ్ళు పని చేస్తున్నారు. సో అందువలన వీళ్ళకి ఎదుటి వాళ్ళని తిట్టటము, ఎదుటి వాళ్ళని ఏమన్నా అంటాం ఈజీగా, వాళ్ళు కూడా వీళ్ళని అనటం, ఎట్లయితే ఇష్యూస్ అవుతున్నాయి. మనకి మళ్ళీ మనకి తెలిసిందేను, మనకి లేటెస్ట్గా పని మనిషి కూడా పాపం కెమెరా లేదనుకోని కూడా బయటకు వచ్చేసేసి చెప్పింది, అసలు వాళ్ళకి చిన్న గొడవేని, ఇది పెద్ద ఇష్యూ ఏం కాదు, ఇది ఊరికే ఇంత ఇదైపోయింది అనేసేసి ఆవిడ చెప్పటం కూడా జరిగింది. ఎందుకంటే కొడుకు ఏదైనా చేస్తున్నప్పుడు తండ్రిగా దండించే హక్కు ఖచ్చితంగా ఉంటుందండి. ఆయన వదిలిన వీడియోలో మనందరికీ తెలిసిందేను, మనోజు గారు కొంచెం డ్రింక్ చేస్తున్నారని, కొంచెం ఇది చేస్తున్నారని. ఆల్రెడీ మనోజ్ గారికి కొంచెం చాలా రోజులు సినిమాలు కూడా లేవు అసలు, ఇప్పుడు సినిమాలు కూడా చాలా తక్కువ. అయితే కొంచెం ఏదో కొంచెము సమ్ ఏదో ఏదైనా కానీ డబ్బులు పాడు చేయడం అయినా తాగుబోతులు ఏమంటారండి, ఊరికే డబ్బులు ఎందుకురా పాడు చేస్తావు, ఆగమాగం చేస్తావు కాదు అనేసి అంటారు కదా ఎవరైనా. సో అలా ఆయన కొంచెం దండించవచ్చు. అలా కాకుండా మెయిన్ ఈ గొడవలకి 70% ఆస్తుల గొడవ అయితే 30-40% కూడా భూమి మౌనిక గారు కారణం అనేసి కూడా అందరూ చెప్తున్నారు. మరి మనకైతే తెలియదు, కానీ తెలియనప్పుడు ఏంటంటే చాలా వరకు కూడా, ఎందుకంటే కొన్ని కొన్ని వీడియోస్ వాళ్ళ రిలేషన్ వాళ్ళే చెప్పారనమాట. ఆమె పని మనిషి కూడా చెప్పింది, ఇదంతా కూడా భూమా మౌనిక గారి వల్లనే వస్తుంది. ఎందుకంటే ఆమె తెలుగుదేశం, మోహన్ బాబు గారు ఇది మన జగన్ గారు వైసీపీ అన్నప్పుడు ఆబ్వియస్లీ ఖచ్చితంగా అయితే ఇష్యూస్ ఉంటాయండి, పొలిటికల్గా ఇష్యూస్ అయితే ఉంటాయి. అది కాకుండా మనకి manchu manoj గారు ఏదైతే ప్రణీతని చేసుకున్నారో మొదటి వివాహము, ఆమె మన విష్ణు గారి వైఫ్ ఉంది కదా విరోనిక గారు, వెన్నీలా గారా విరోనికను కదా, ఆమె బెస్ట్ ఫ్రెండేనండి. ఆమెను అప్పట్లో వాళ్ళ మరిది గారికి ఇచ్చి చేయాలని ఆమె అనుకుంది. ఫ్యామిలీ మొత్తం చాలా ఇష్టంతో కూడా మన manchu manoj గారి కూడా ఆమెకి చాలా గ్రాండ్గా అయితే మ్యారేజ్ చేసాము. అది మన యూట్యూబ్లో కూడా వచ్చిద్దండి. మరి అంత ఇష్టపడి ఫ్యామిలీని అంత హ్యాపీగా జరిగిన మ్యారేజ్ని మరి manchu manoj గారు ఎందుకు కాదనుకున్నారు అని అంటే కొన్ని విషయాలైతే ఈ మధ్య నేను చూశానండి, వాళ్ళ రిలేషన్ వాళ్ళు చెప్పుకున్నప్పుడు మనం విన్నామన్నమాట. సమ్ ఏంటంటే ఆల్రెడీ భూమా మౌనిక గారిని మనోజ్ గారు ఎప్పుడో ప్రేమించారనేసి, సో అప్పట్లో వాళ్ళకి కుదరక మ్యారేజ్ చేసుకోవటం, ఆమె వేరే అతను మ్యారేజ్ చేసుకొని ఈయన మ్యారేజ్ వేరే వాళ్ళని చేసుకోవటము, ఇలా కూడా మనకి తెలిసిందే నేను. అయితే మరి అప్పుడు బెంగళూరులో భూమా మౌనిక గారు ఉన్నప్పుడు manchu manoj గారు ఆమె దగ్గరికి వెళ్ళటము, ఆమెతో ఉండటము, దాని వలన వాళ్ళ ఫ్యామిలీకి తెలియటము, అటు భూమా మౌనిక గారి భర్తకు తెలియటము, ఇటు వచ్చేసేసి భూమా మౌనిక గారికి తో ఉండటము వీళ్ళకి నచ్చకపోవటము, మనోజ్ గారు ఆమెతో ఉండటము నచ్చకపోవటము, ఆమెతో డివోర్స్ తీసుకోవటము. కేవలం ఆమెతో డివోర్స్ తీసుకుందే ఎందుకు భూమా మౌనిక గారితో ఈయన రిలేషన్లో ఉండటం వలన. ఎందుకంటే మరి ఆయన ముందు ఆమెను ఇష్టపడే చేసుకున్నారు. ఆ రోజే ఇష్టం లేదు, నేను ఈమెను ప్రేమించానని ఎందుకు చెప్పలేదు, ఆమెను ఎందుకు మ్యారేజ్ చేసుకోలేదనేది వాళ్ళ పర్సనల్ అండి. మరి అలాంటప్పుడు చేసుకోకూడదు కదా, ఒక అమ్మాయిని అన్యాయం చేసినట్టే అయింది కదా. ఆమెను ప్రేమించి ఆమెతో కొన్ని రోజులు ఉండి మ్యారేజ్ చేసుకొని మళ్ళీ కొన్ని రోజులు ఉండి మరి ఆమెని మరి ఇప్పుడు ఈమె భూమా మౌనిక గారితో మరి రాకపోకలు ఇవన్నీ జరుగుతుంటే ఏ భార్య కూడా ఊరుకోదండి. ఎందుకంటే భార్య దేంట్లోనైనా కానీ సహిస్తుంది, కానీ పక్కన వాళ్ళతో మాట్లాడుతున్నాడు భర్త అంటే వాళ్ళ విశ్వరూపాలు చూపిస్తారండి. ఎవ్వరు సైలెంట్గా ఉన్న వాళ్ళు కూడా ఎగిరి గంతేసి ఊరుకోరు. అలానే మరి వాళ్ళ భర్త ఆమెతో ఉంటున్నాడని తెలిసినప్పుడు మరి ఆమె కూడా ఊరుకోదు కదా, ఆమె అడుగుతుంది. దానివలన మంచు మనోజ్ గారికి కోపం కానీ ఏదైనా కానీ రావటం వలన ఈమె నన్ను అనుమానిస్తుందని అనటం వలన ఆమెకి విడాకులు ఇవ్వటము, ఆమె విడిగా వెళ్ళిపోవటము. ఈమె భూమా మౌనిక గారు వచ్చేసి వాళ్ళ ఆల్రెడీ పిల్లోడు పుట్టిన తర్వాత వాళ్ళ హస్బెండ్కి విడాకులు ఇవ్వటం, ఎట్లయినా కానీ అటు వాళ్ళ హస్బెండు మరి చేసుకున్నారో చేసుకోలేదు మనకు తెలియదు, అన్యాయం అయిపోయినట్టే కదా. ఇటు మంచు మనోజ్ వైఫ్ అన్యాయం అయిపోయినట్టే కదా, మంచు మనోజ్ గారి వైఫ్ కూడా అన్యాయం అయిపోయినట్టే కదా. మరి ఇంతమందిని అటు ఇద్దరిని ఇది చేసి వీళ్ళు మ్యారేజ్ చేసుకోవటం ఇంక మరి వాళ్ళకే తెలియాలన్నమాట, మనం అనకూడదు. ఇంకోటి ఏంటంటే అతను బాబు పుట్టాడు కదా మౌనిక గారికి, ఆ మౌనిక గారిని తీసుకొచ్చేసేసి వేలింట్లో పెట్టుకోవటం కూడా మరి అందరికి నచ్చదండి. ఎందుకంటే వాళ్ళ రిలేషన్ బ్లడ్ రిలేషనే వాళ్ళు సపోర్ట్ చేసుకుంటారు తప్ప వేరే వాళ్ళని సపోర్ట్ అందరూ చేయరు, అది కొంతమంది చేస్తారు. మేబీ మోహన్ బాబు గారికి అది ఇష్టం ఉండకపోవచ్చు, మిగతా వాళ్ళందరికి కూడా ఇష్టం ఉండకపోవచ్చు. ఆల్రెడీ మొన్న చాలా రిలేషన్లో ఉండి వాళ్ళు చాలా ఇయర్స్ కూడా బయట ఉండి తర్వాత మ్యారేజ్ చేసుకున్నారు. మ్యారేజ్కి కూడా మనకి విష్ణు గారు కానీ మోహన్ బాబు గారికి కానీ ఎక్కడ కూడా హ్యాపీనెస్ లేదు. ఏదో రావాలి అన్నట్లుగా అయితే మోహన్ బాబు గారు వచ్చి అక్షంతలు వేసారే తప్ప వాళ్ళ ఇష్టంతోనైతే వాళ్ళు వేయలేదు. ఇంక మరి ఏం చేస్తారు, కొడుకు తప్పదు కాదు ఆయన మరి చేసుకోవాలి అది ఇది అన్నప్పుడు మరి తప్పదు కదా, అట్లయితేనే మ్యారేజ్ చేసుకున్నారు. సో ఆ బాబు ఉండటం కూడా కొంచెం వాళ్ళకి నచ్చలేదు, అది కూడా మనం తీసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా చేసినప్పుడు కొంచెం మోహన్ బాబు గారికి ఎందుకంటే కొంచెం డబ్బులు అయిపోతున్నాయి అనగానే, ఎందుకంటే కష్టపడిన వాళ్ళకే ఆ విలువ తెలిసిద్దండి. ఆయన కష్టపడ్డానని ఆయన చెప్తున్నారు, మనందరికీ కూడా తెలిసిందేను. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే మోహన్ బాబు గారు చాలా స్ట్రిక్ట్గా ఉంటారని, చాలా భయంతో పిల్లల్ని పెంచారని అది విష్ణు గారు చెప్పడం జరిగింది. అలానే మనకి మంచు లక్ష్మి గారు కూడా చెప్పటం కూడా జరిగింది. మోహన్ బాబు గారు కూడా చాలా సందర్భాల్లో చెప్పారు. ఆయన మొన్న వీడియో ఆడియోలో విన్నప్పుడు నేను చెప్పులకి అరిగిపోయిన చెప్పులతోటి మద్రాసు వీధుల్లో అన్నం లేక తిండి లేక కుళాయిలో నీళ్లు తాగి బతికిన రోజులు ఉన్నాయి అనేసి ఆయన వీడియో చెప్పటం కూడా జరిగింది. ఎందుకంటే ఆయన కష్టపడి ఇంత ఆస్తిని సంపాదించినప్పుడు మరి ఆ ఆస్తిని అనవసరంగా వ్యసనాలకి మందులకి మరి అవజేస్తుంటే ఏ తండ్రికైనా కానీ కోపం వచ్చిద్దండి ఖచ్చితంగా. అది ఆయనకే కాదు, మేబీ అలా ఉండి కొంచెం కంట్రోల్ పెట్టాలనేసేసి అనొచ్చు. ఒక్కోసారి సరిగ్గా కొడుకులు ఇంట్లో లేనప్పుడు నువ్వంతా నువ్వు బయటికి వెళ్ళి బతుకు అని కొంతమంది తల్లిదండ్రులు కూడా అంటారు. ఎందుకంటే వాళ్ళకి బాధ్యత తెలిసి రావాలని, వాళ్ళ బాధ్యతగా ఉండాలని, వాళ్ళకు కూడా బాధ్యతలు గుర్తు చేయాలని కొంతమంది ఆ మాట అంటారు. మరి ఆయన మందు తాగుతున్నారో లేదో మరి మనకైతే తెలియదు. ఎందుకంటే మోహన్ బాబు గారు అబద్ధం ఎందుకు చెప్తారో వాళ్ళ కొడుకుల మీద చెప్పరు కదా. అలా చెప్పినప్పుడు మరి వాళ్ళ వైఫ్ మీరు ఇంట్లో ఏం చేస్తున్నారో కూడా మీరు ఒకసారి ఆలోచించుకోండి అని అన్నప్పుడు మరి వాళ్ళకి ఏం ఇష్యూస్ ఉన్నాయో మనకు తెలియదు కదా. సో అలా అన్నప్పుడు మేబీ ఆయన అయి ఉండొచ్చు అని ఉండొచ్చు, మీరు బయటికి వెళ్ళి బతకండి అనేసి. ఎందుకంటే బాధ్యత లేని వాళ్ళని అలానే అంటారండి ఖచ్చితంగా తల్లిదండ్రులు. మరి ఆయన మరి విష్ణు గారు మనోజ్ గారికి కోపం వచ్చి గేట్లు పగలగొట్టి లోపలికి వెళ్ళటం కూడా చాలా రాంగ్ అనమాట. ఎందుకంటే వెయిట్ చేయాలి, ఓపిక ఉండాలి. మనకి మనం అంటమే కానీ ఆ హీట్ మూమెంట్లో ఆయన అలా చేసి ఉన్నారు కాబట్టి కొంచెం వాళ్ళకి కోపం వచ్చింది. ఇంకపోతే మనకి మీడియా మీద ఆయన మైక్ తీసుకొని కొట్టింది కూడా మనం అందరం కూడా చూసామండి. ఆయన అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, మైక్ నేను ఎందుకు తీసి కొట్టానంటే ఎందుకంటే ఆల్రెడీ అప్పటికి 2-3 డేస్ నుంచి వాళ్ళకి ప్రెజర్ ఉందండి. ఎందుకంటే ఇంత ఆ కుటుంబాన్ని మొత్తం ఇలా పబ్లిక్ చేస్తే ఎవరికైనా మనశ్శాంతి ఉండదండి. మీడియా వాళ్ళు కూడా అలా చెయ్యకపోయి ఉంటే మంచిది. ఆల్రెడీ మీడియా వాళ్ళే న్యూస్ని ఇలా స్ప్రెడ్ చేస్తున్నారని అలా ఆడియోలో చెప్పారు. మీడియా మిత్రులారా, మీరు నా గురించి మీకు తెలుసు, మీరు ఇలా వెయ్యకండి న్యూస్లు, దయచేసి ప్రతి కుటుంబంలో ఈ సమస్యలు ఉంటాయి అని ఆయన చెప్పటం కూడా జరిగింది. కానీ గేట్ తీసినప్పుడు మంచు మనోజ్ గారు వీళ్ళందరూ కూడా వెళ్ళిపోయి ఆయన ముఖాన మైక్ పెట్టడం కూడా కరెక్టేనండి. ఏదన్నా ఉంటే మనం బయట మాట్లాడటం తప్ప వాళ్ళ ఇంట్లోకి చొరబడి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన ముఖం మీద ఎలా పడితే అలా మైకులు పెట్టడం కూడా అంత కరెక్ట్ కాదు. ఆల్రెడీ ఆయన ఒక ప్రెస్టేషన్లో ఉన్నాడు, కొడుకు విషయంలో చాలా గొడవలో ఉన్నాడు.
ఆయన ఒక ఇమేజ్ని సంపాదించుకున్నాడు. పబ్లిక్లో ఆయన ఇమేజ్ మొత్తం అలా పాడైపోతున్నందుకు ఆయన ఫీల్ అవుతున్నాడు. మరి ఇంత ప్రెజర్లో ఉన్నప్పుడు అంతమంది ఒక్కసారిగా వెళ్ళి ఆయన మీద పడితే ఆయన ఆబ్వియస్లీ కోపం వచ్చిందండి ఎవరికైనా కానీ. ఆల్రెడీ ఆయన కోపం ఉంది, ఎందుకంటే మీడియా వల్లనే ఇదంతా జరుగుతుంది. వాళ్ళ గొడవ మీడియా వల్లనే. ఒకటంటే మనకు తెలిసిందే కదా, బ్రేకింగ్ న్యూస్ అంటారు, ఆ న్యూస్ అంటారు, ఈ న్యూస్ అంటారు, కొట్టుకున్నారంటారు. అక్కడ జరిగింది వేరు, వీళ్ళు రాసేవి వేరు. మీడియాని మనం తప్పు పట్టం, కానీ ఆ విధంగా ఇష్టం వచ్చినట్లుగా రాస్తారండి మీడియా వాళ్ళు, అందరికీ తెలిసిందేను. మరి ఆ ప్రెస్టేషన్లో ఉన్నప్పుడు ఆయన వెళ్ళి ఫేస్ మీద ఎవరో మైక్ పెడితే ఆ మైక్ తీసుకొని విసిరి కొట్టిన మాట కూడా వాస్తవమే. కొట్టకూడదు అని అంటే మరి ఆయన సిచ్యువేషన్ని వాళ్ళు అర్థం చేసుకోవాలి కదా. వాళ్ళకి లోపలికి వెళ్ళి ఆయన వచ్చి బయట చెప్తే వీళ్ళు తీసుకోవాలే తప్ప ఆయన మీదకి వెళ్ళిపోయి ఆయన మీద మైకులు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఆయన వచ్చేటప్పుడు కూడా నమస్కారం అండి మీడియా మిత్రులారని నమస్కారం పెట్టుకుంటూ వచ్చారు, అది మనం చూసాము. కానీ ఒకేసారి ఆయన మీద పడేసేసి మన దానికోసం వాళ్ళ దానికోసం ఆయన ఫేస్ మీద పెడితే ఆయన కోపం వచ్చి కొట్టారండి. అది మనము కొట్టడం తప్పే. పాపం ఆయనకి ఇయర్ కూడా ఇయర్ కూడా కొంచెం ఫ్రాక్చర్ అయినట్లుగా ఉంది. అలానే ఆయనకి సిటీ స్కాన్ తీశారని, ఆయనకి మళ్ళీ ప్లాస్టిక్ సర్జరీ చేయాలని, అది మేజర్ సర్జరీ అని కూడా మనకి వాళ్ళు మీడియాతో మాట్లాడారు ఆ డాక్టర్ గారు. అంటే ఈ రోజున వాళ్ళు మీడియా వాళ్ళది తప్పు ఉందండి ఖచ్చితంగా. మోహన్ బాబు గారు అలా కొట్టడంలో ఆయన ఆవేశం మనం చూడాలి, ఆయన ప్రెస్టేషన్ని మనం చూడాలి, అంతే తప్ప వాళ్ళంటే కోపం ఉందంటే మరి మొత్తం వాళ్ళ కుటుంబాన్ని రోడ్డును పడేసింది మీడియా వాళ్ళే కదా. అందువల్ల ఆయన కోపం ఉండుద్ది, ఖచ్చితంగా ఉండుద్ది. కానీ వీళ్ళు కూడా మరీ గేట్లు ఓపెన్ చేశారు కదండి, మొత్తం దూసుకెళ్ళిపోయి ఎవరికి గొడవలు ఉండవండి. ఎవరైతే ఆ మీడియా వాళ్ళకి వాళ్ళ కుటుంబం లేవా చిన్న చిన్న సమస్యలు, వాళ్ళ కుటుంబం లేవా ఇలాంటి సమస్యలు? మరీ ఎంత మాత్రం సెలబ్రిటీస్ అయితే వాళ్ళ కుటుంబంలో ఇట్లా రోడ్డును వీడ్చి నానా రకాలుగా మెసేజ్లు పెట్టి నానా రకాలు చేయటం ఎంతవరకు కరెక్ట్ మనం అనుకుందాము. ఎందుకంటే ఎవరి జీవితాల్లో కూడా ఇప్పుడు తొంగి చూడకూడదు, అలానే నేను కూడా చూడకూడదు. కాకపోతే మన అభిమానం కొద్దీ మనం మాట్లాడుతున్నామే తప్ప ఎవరు లేదు. సో ఆయన మళ్ళీ మీడియాతో మాట్లాడటం కూడా జరిగింది. నా ముఖం మీద మళ్ళీ మోహన్ బాబు గారికి బీపీ హై అయిపోయి దానివల్ల హార్ట్ రేట్ ఎక్కువైపోయి హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. అతను చూసిన డాక్టర్ గారు కూడా మాట్లాడారు, ఆయనకి కొంచెం బీపీ ఫ్లక్చువేట్ అవుతుంది, మేము మెడికేషన్ ఇచ్చాము తగ్గుతుంది, కానీ ఆయనకి మళ్ళీ బీపీ కంట్రోల్. బీపీ ఎందుకు పెరిగిద్దండి? మనిషి ప్రెస్టేషన్ వల్ల పెరిగిద్ది. మరి ఇంత ప్రెస్టేషన్కి మరి ఆయన ఏజ్ 78 ఇయర్స్ 79 ఇయర్స్లో మనం మాట్లాడుకుంటే మరి ఆయనకి ఎంత ప్రెజర్ పెరిగిపోయి ఉండిద్దండి. ఎందుకంటే ఒక పక్క కొడుకు వలన, ఒక పక్క ఆయన ఒక సెలబ్రిటీస్ అయ్యి ఇన్ని రోజులు సంపాదించుకున్న పరువుని రోడ్డుకి ఏడ్చటం వలన మీడియా వాళ్ళు, అలానే వాళ్ళ కుటుంబాలు ఎంత బాధపడి ఉంటాయో ఒకసారి మనం కూడా ఆలోచించుకోవాలన్నమాట.
ఆయన మీడియాకి సారీ చెప్పటం, సారీ చెప్పలేదు కానీ నేను నా ఫేస్ మీదకి నా కంటి దగ్గరికి వచ్చేసేసరికి నేను కొట్టిన మాట వాస్తవేను, అది నేను కావాలని అయితే చేయలేదు అనేసి ఆయన చెప్పటం కూడా జరిగింది. అలానే మీడియా వాళ్ళు కూడా మనకి మరీ ఆ విధంగా మరీ ఒకటంటే ఒకటి రాయటం అది కూడా తగ్గించుకుంటే బాగుండిద్దండి. ఎందుకంటే మీడియా వాళ్ళు ఏందే ఇప్పుడు ఏమీ లేదనమాట. సో ఇదండి, వాళ్ళ కుటుంబంలో మంచి జరగాలని, వాళ్ళందరూ కూడా కూర్చొని సమస్యను పరిష్కరించుకోవాలని, వాళ్ళ ఆస్తులు ఎక్కడికి పోవు, తల్లిదండ్రులు ఎవరికి ఇవ్వరండి, పిల్లలకే ఇస్తారు. ఖచ్చితంగా కొంచెం ఆలస్యమైద్ది. సో ఇదనమాట ఈ చిన్న వీడియో. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.